నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
నమస్కారం అండి. ఎస్ఐ తుని రూరల్ కృష్ణమాచారి మాట్లాడుతున్నాను. అందరికీ రానున్న సంక్రాంతి పర్వదినం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను మీడియా మిత్రులకు మరియు మా మండల యొక్క ప్రజానీకానికి. ఈ నేపథ్యంలో రెండు విషయాలు ప్రస్తావించదలిచి మిమ్మల్ని ప్రెస్ మీట్కి రావడం జరిగింది. రెండు, అందరూ కూడా ఈ సంక్రాంతి యొక్క పర్వదినాన్ని ఉద్దేశించి బంధువులు ఇళ్ళ ఇళ్ళకి వెళ్ళటం, ఇళ్ళన్నీ ఖాళీగా పెట్టేసి తలుపులు తాళాలు వేసేసి తాళం కప్ప బయటకు కనపడే విధంగా పెట్టేసి వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. దీన్ని ఎవరైతే ఉన్నారో ప్రొఫెషనల్గా పనిచేసే దొంగలు ఎవరైతే ఉన్నారో ఉన్నారో ఈ థీవ్స్, వారు బయట వేసిన తాళపు తాళపు కప్పలను గమనించి రెక్కీ చేసి వాళ్ళు ఒక సర్వే నిర్వహించుకొని ఇంట్లో ఎవరూ లేరని రూఢీ చేసుకొని దొంగతనానికి వస్తూ ఉంటారు. లోపల ఉన్న విలువైన ఆభరణాలు, నగదు వీటిని దొంగిలించడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో మందున మనం ఎక్కువ మన టెరైన్ మొత్తం హైవే పక్కన ఉంది కాబట్టి ఎంట్రీ ఎగ్జిట్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. మన దొంగలు పట్టుకోవడం కూడా చాలా టెక్నికల్గా ఎన్ని ఏ ప్రయాసాలకి వచ్చినా కానీ చాలా కష్టసాధ్యం అవుతుంది. అందుకే prevention is better than cure అన్నట్టు బెటర్ క్యూర్ చేసుకునడానికి అందరూ కూడా మాకు ఎవరైతే బంధువుల ఇళ్ళకి వెళ్ళే నేపథ్యం ఉందో వారు పోలీసు వారికి ఆ ఇల్లు పలానా వీధిలో మేము బంధువుల ఇళ్ళకి వెళ్తామని చెప్తే మాకు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఎల్హెచ్ఎంఎస్ అని locked house manage monitoring system అని ఒకటి ఉంది. ఆ ప్రకారం మేము అక్కడ మాకు యూనిట్ లాగా ఉంటుంది, కెమెరా యూనిట్ లాగా ఉంటుంది. దాన్ని అక్కడ ఇన్స్టాల్ చేయడం ద్వారాను మాకు దాని యొక్క దానిలో ఉన్న జియో సిమ్ సిమ్స్ ఇంటర్నెట్ ద్వారా మాకు కాల్ సిగ్నల్స్ ద్వారా మాకు నోటిఫికేషన్ వస్తుంది. సంబంధిత ఇంటి యజమానికి కూడా నోటిఫికేషన్ వెళ్ళే విధంగా దాంట్లో అమరిక ఉంటుంది. ఆ ప్రకారం ఆ ఇంట్లో ఏ విధమైన నేరాలు జరగకుండా, దొంగతనాలు దొమ్మిలు జరగకుండా ఉండే విధంగా చక్కగా ఉండటానికి ఉపయోగం ఉన్న నేపథ్యంలో వీళ్ళందరికీ కూడా ఎల్హెచ్ఎంఎస్ అనే యొక్క సిస్టమ్ గురించి తెలియపరచాలి. మీ యొక్క మీడియా ముఖంగా మేము తెలియపరచాలని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఇది అందరూ L H M S locked house monitoring system ఏదైతే ఉన్నారో ఇల్లు ఖాళీ చేసి వెళ్ళేవాళ్ళు ముందుగా చెప్తే మనం వాళ్ళు ఖాళీ చేయక ముందు వెళ్ళి మనం అక్కడ plug, current, power system, power అంతా చూసుకొని అక్కడ అది ఫ్రీకీగా ఉంటుంది, ఎవరు కూడా గమనించలేరు. ఆ నేపథ్యంలో అది అక్కడ పెడతాము. దాంట్లో ఒక సిమ్ ఉంటుంది. ఆ సిమ్ బేస్డ్ ఎవరైతే మోషన్ డిటెక్షన్ అనమాట రావడంతోనే అది క్యా కెమెరా క్యాప్చర్ చేస్తుంది. క్యాప్చర్ చేసేసి మనకి నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది పోలీసు వారికి, సంబంధిత ఇంటి యజమానికి కూడా ఆ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో దానికి ముందు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఆ నేపథ్యంలో ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే మాకు పోలీసు వారికి, తుని రూరల్ పోలీసు వారికి తెలియపరిస్తే మేము మా మా కాకినాడ మా జిల్లా ఎస్పీ గారి కార్యాలయం నుంచి ఒక యూనిట్ వచ్చి మాకు సిబ్బంది వచ్చి దాన్ని ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. ఈ ప్రకారం దాని యొక్క చాలా ప్రయోజనాన్ని అందరూ కూడా పొందాలని మేము విజ్ఞప్తి చేస్తూ మీ ద్వారా తెలియజేస్తున్నాం. రెండవది ఏమిటంటే, ఈ సంక్రాంతి అంటే మనకు తెలిసిందే, ఈ కోడి పందాలు ఇవన్నీ జోదాలు జోలికి వెళ్లకుండా కేవలం సాంప్రదాయ క్రీడలు వాలీబాల్, క్రికెట్, కబడ్డీలు ఇవన్నీ కూడా మనం ముగ్గులు, రంగవల్లులు అంటే ఇవన్నీ కూడా మనం ప్రమోట్ చేస్తూ ఉన్నాం. అన్ని గ్రామాల్లో కూడా పెద్ద ఎత్తున ప్రమోట్ చేస్తూ అక్కడ ఉన్న యూత్ కూడా సిద్ధపడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మేము కూడా చొరవ చూపించేసి మా మేము కూడా ఎక్కువ ప్రమోట్ ప్రమో ఆ క్రీడలనే ప్రమోట్ చేయాలి. జోదాలు వైపు జోలికి వెళ్లకుండా, కుటుంబాలు దెబ్బతినకుండా, ఆర్థికంగా నష్టపోకుండా ఉండేందుకు కుటుంబ కుటుంబంతో చక్కగా ఈ పర్వదినాన్ని హ్యాపీగా చేసుకునేటట్టు ఈ సాంప్రదాయ క్రీడలనే అనుసరించాలని మీ ద్వారా ఈ యొక్క మండల ప్రజానీకానికి కోరుతున్నాను. Thank you.